ఉమ్మడి Karimnagar జిల్లాలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయి. ఆలయ భవిష్యత్ రూపురేఖలను చూపిస్తూ కొత్త రథవీధులు, విస్తరించిన ధర్మగుండ ప్రాంతం మరియు పునర్నిర్మాణం అవుతున్న చిన్న దేవాలయాల ఊహా చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రవికుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రవికుమార్,
Thank you Sasirekha. ఏదైతే అభివృద్ధి నేపథ్యంలో తెలంగాణ వేములవాడ దేవస్థానంలో అభివృద్ధి నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము. ఈ అభివృద్ధి నేపథ్యంలో అంటే గతంలో ఆలయం ముందు ఉన్న ఏదైతే మసీదు గురించి కూడా కొంచెం విపత్తు వెళ్తుంది. ఇప్పుడు మనతో మాట్లాడుతుంది ఇక్కడ ఎమ్మెల్యే ఆలయ ఆదిత్యనాథ్ గారు వచ్చారు. చెప్పండి, అభివృద్ధి కార్యక్రమంలో ఎలాంటి కార్యక్రమం చేపడుతున్నారు? ఈ మసీదు విషయంలో మరి ఏం చేయాలనుకుంటున్నారు?
పనులు ముమ్మరం సాగుతా ఉంటే చూస్తున్నారు. 150 కోట్ల వరకు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడము గత సంవత్సరం నవంబర్ 20వ తేదీన ఫౌండేషన్ వారు వేసిపోయిన తర్వాత సాంకేతిక పరమైన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తూ టెండర్ పూర్తి కాబట్టి పనులు ముమ్మరం వేగవంతం జరుగుతా ఉన్నాయి. ఒకటి తర్వాత ఒకటి చేస్తూ భక్తుల విశ్వాసానికి అనుగుణంగా ముందుకు పోతా ఉన్నాయి.
అంటే ఇప్పుడు భక్తులు ఒక పక్క చెప్పుకొస్తున్నారు, ఆలయం ముందు ఏదైతే ఉన్న
భగవంతుడు దర్శనం చేసుకున్నాం అంటే అసలు ఎక్కడ ఉందో తెలుస్తా లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కొంచెం వెసులుబాటు చేసి భగవంతుని ఒక్కసారి ఇట్లా దర్శనం చేసుకున్నట్టు అందరికి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు, వారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఆలయ అభివృద్ధి నేపథ్యంలో ఏదో గతంలో ఔరంగాబాద్ నుంచి వచ్చి ఆలయాన్ని ముందు అంటే శివాలయాన్ని ధ్వంసం చేసేందుకు వచ్చిన ఒక అగాంతకుడిని ఇక్కడ ఆ సమయంలో వేములవాడ ప్రజలే కొంచెం ఈ ఆలయాన్ని కూల్చడానికి వచ్చారని చెప్పేసి ఆలోచనతో అతను ఇక్కడనే హతమార్చినట్టు గతంలో చెప్పుకొస్తున్నారు. అతని ఇక్కడ సమాధిగా చేయడంతో పాటు ఇక్కడ ఏదైతే దర్గాగా ఏర్పడ్డది కదా, ఈ దర్గా విషయంలో మరి మీరేమనుకుంటున్నారు?
భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. మరి పురాతన నాడు రాజరాజ నరేంద్రుడు ఏళ్ళ కాలంలో మరి ఇక్కడ మరి మేము మా తాతలు ముత్తాతలు పుట్టక ముందు ఇక్కడ చరిత్ర ఉన్నది. ఆ చరిత్రలో భాగంగా మేము పుట్టి పెరిగిన తరుణంలో ఇక్కడ మేము మసీదు చూడడం జరిగింది గుడిలో. మరి ఇక్కడికి ముస్లింలు కూడా వస్తా ఉంటారు, హిందువులు కూడా వస్తా ఉంటారు. కానీ మొన్న ఈ ఆలయ అభివృద్ధి విషయంలో ఆ దర్గాను తీసేయాలని ఒక బలమైన వాదన ఈ పట్టణం నుంచి కానీ రాజన్న భక్తుల నుంచి కానీ ఉన్నది. కాకపోతే వారు కూడా ఒక 16 కుటుంబాలు దానిపై ఆధారపడి జీవిస్తున్న తరుణంలో వారికి మరొక చోట ప్రత్యామ్నాయంగా వారి యొక్క దర్గాను నిర్మించడానికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం వాళ్ళకి హామీ ఇచ్చడం తెలుసు. మరి బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని మతాలను గౌరవిస్తే అందరికీ కూడా సమన్వయం చేస్తుంది. మరి మేము కూడా కోరుకునేది ఏంటంటే ఇక్కడ హిందువుల మనోభావాలను కూడా గౌరవించాల్సిన సందర్భంలో మరి అక్కడికి వారు మొన్నటికి మొన్న మరి కర్నూలు నార్త్ లో వాళ్ళకి దర్గా కట్టుకోవడానికి అవకాశం ఇచ్చామని చెప్పారు. కానీ మరి ఇంతవరకు దాని ప్రణాళిక ఏందో, దాని డిపిఆర్ ఏందో అసలు ఇంతవరకు తెలియదు. ఎక్కడ కడతారు, ఏం దాన్ని ఎక్కడికి తరలిస్తారు అనేది కూడా మరి ఇక్కడ స్థానిక నాయకత్వం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అయినా చెప్పట్లేదు. మరి దీనిపై ఒక సందిగ్ధత ఇటు ప్రజల్లో కానీ ఇక్కడ ఉన్న రాజన్న భక్తులలో ఉన్నది. మరి ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నారని మేము ఈ అభివృద్ధి విషయంలో స్వాగతిస్తూనే, అది ఒక్కటే కాదు ఇష్యూ. ఎందుకంటే 23 గుంటలున్న ఈ రాజన్న ఆలయ విస్తీర్ణం కొరకు గతంలో కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన 2015 జూన్ 18 నాడు వచ్చినాడు. మరి ఈ 23 గుంటలున్న ఆలయాన్ని 35 ఎకరాల్లో విస్తీర్ణం చేయడం కొరకు అక్కడ ఉన్నటువంటి ఉత్తరంలో ఉన్నటువంటి చెరువును పూడ్చి ఆనాడు ఎకరానికి 90 లక్షల రూపాయల చొప్పున 35 ఎకరాలు కొనుగోలు చేసి దాదాపు 30 కోట్ల నిధులు కేటాయించి మరి చెరువులు పూడ్చడం జరిగింది. మరి ఎప్పుడు పక్కన అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర భూమిని కొనుగోలు చేయడం జరిగింది. మరి ఉన్నటువంటి నాయకత్వం మేము ఒకటి కోరుతాం, 35 ఎకరాలు పూడ్చిన సందర్భంలో ఆనాడు మరి ఆ సింక్ ఏదైతే బ్లాక్ సాయిల్ మరి ఇంకడం కొరకు అక్కడ కట్టడాలు కడితే కూలిపోకుండా మరి వాటి కోసం వేరు చేయడం జరిగింది. మరి ఆనాడు బతిపోచం ఆలయం ఇక్కడ కూడా ప్రసిద్ధి ఉంది. ఈ బతిపోచ ఆలయం కూడా ఒక గుంటలో ఉంటే దాన్ని ఎకరంలో విస్తరించడానికి ఆనాడు 30,000 గజానికి 30,000 గజాలు కొనుగోలు చేసి మరి ఎకరంలో విస్తరణ చేయడానికి ఆనాడు 20 కోట్ల దాకా దాదాపు మరి కేసీఆర్ ప్రభుత్వం మరి వారి కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించడం జరిగింది. మరి ఇప్పటి వరకు 3 ఏళ్లలో మరి 10 కోట్ల అభివృద్ధి బోనాల మండపం కావచ్చు, క్యూలైన్స్ కావచ్చు, మరి అక్కడ ఉన్న భూ నిర్వాసితులకు కూడా షట్టర్లు ఇస్తామని చెప్పి నాటి ప్రభుత్వం మాట ఇచ్చి మేము పనులు కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు 3 ఏళ్లలో అది పూర్తి కాలేదు, మధ్యలో కాంట్రాక్ట్ వదిలిపేసిన పరిస్థితి ఉంది. మరి ఈ ఆలయ అభివృద్ధి విషయాలకు వచ్చే వారికి మరి 76 కోట్లతోని అభివృద్ధి చేస్తామని చెప్పి నాడు 2024 నవంబర్ 20 నాడు గౌరవ ముఖ్యమంత్రి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి పెద్ద సభ నిర్వహించి మరి ఆనాడు 14 పనులు ప్రారంభించడం జరిగింది. ఆ 14 పనులలో మరి 12 పనులు కూడా కేసీఆర్ ప్రభుత్వం పూర్తి చేసినవి. అది అందులో కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, మరి మెడికల్ కాలేజ్ కావచ్చు, బైపాస్.
లారీలకు సిగ్నల్ ఇచ్చారు.
Okay, right, thanks for the updates Ravikumar.